Hello, welcome to our channel. ప్రతిరోజు వంటిల్కి welcome చెప్పేస్తూ ఈరోజు నేను కునఫ చేశానండి. ఫుల్ వీడియో చూసేయండి. కునఫ ఎలా ఉంది నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మనం ముందుగా సేమియా తీసుకొని, ఇవి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి, సన్న సేమియా అంటే దొరుకుతుంది. ఇలాగా మన సేమియా పోస్ మాదిరిగా స్మాష్ చేసుకొని తర్వాత butter యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. తర్వాత పాలు, crusted powder అలాగే బాగా కలిపేసుకున్నాక కొంచెం cheese వేసుకోవాలండి. cheese వేసుకున్నాక తర్వాత కొంచెం sugar కూడా వేసుకోవాలండి. cheese వేస్తున్నాను చూడండి, తర్వాత sugar వేసుకోవాలి. ఇది కొంచెం క్రీమీ స్ట్రక్చర్లో వస్తుంది. దగ్గరికి అయ్యే వరకు చక్కగా మనం అలా కలుపుతూ పెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని butter యాడ్ చేసుకోవాలి. ప్యాన్కి బ్రష్తో అలాగా butter యాడ్ చేసేసుకొని కొంచెం ప్యాన్ హీట్ ఎక్కే వరకు ఉంచుకున్నాక మనం సేమియా పోసుని butter యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని ఈ ప్యాన్ మీద వేసేసుకోవాలండి. లేయర్స్ లేయర్స్ కింద ఒక అట్టు ఎలా వేస్తాము అలాగే మనం ఈ సేమియా పోసను కూడా తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసుకోవాలండి. చక్కగా ఒక అట్టు మాదిరిలా వేసుకోవాలి. సిమ్లో పెట్టే ఇదంతా కుక్ అవనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి, లేదంటే బాగా సిమ్లోనే ఉంచుకోండి, లేదంటే రోస్ట్గా మాడిపోతుంది అనమాట. ఇలా చక్కగా అట్టు మాదిరిగా పరిచేసుకోవాలి. చక్కగా పెనమంతా ఒక రౌండ్ షేప్లో పిజ్జా మాదిరిగా పరిచేసుకోవాలి. గట్టిగా అదుముకోవాలండి చేత్తో మనము, లేదంటే మనం ఉల్టా చేస్తాం కదా, తిరగేస్తాం కదా, తర్వాత అది వదిలేస్తుంది అనమాట. అందుకని గట్టిగా ఇలాగ అదుముకుంటూ మనం పెనానికి వేసుకోవాలండి సేమియా పోసుని. తర్వాత మనం ఇందాక క్రీమీ స్ట్రక్చర్లో పెట్టుకున్నాం కదా, ఆ క్రీమీ స్ట్రక్చర్ అంతా ఇందులో వేసుకొని చక్కగా మనము తర్వాత ఇంకో లేయర్ కింద మళ్ళీ సేమియాని వేసుకోవాలండి. ఇలాగా ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా క్రీమ్ అంతా మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ క్రీమ్ అంతా దీనిపైన వేసుకోవాలి. ఇదైతే చాలా బాగుంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. తప్పకుండా వీడియో చూసాక ట్రై చేయండి. మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది సన్న సేమియా. కునాఫాకి అని చెప్తే వాళ్ళే చూపిస్తారు. మార్కెట్లో, సూపర్ మార్కెట్స్లో మనకి అవైలబుల్గా దొరికేస్తుంది. butter, cheese కూడా అక్కడే ఉంటాయి కాబట్టి సో అన్నీ అక్కడే దొరుకుతాయి కాబట్టి కొనేసి తెచ్చేసుకోండి, పిల్లలకి చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలాగా మనం చక్కగా క్రీమ్ అంతా వేసేసుకున్నాక cheese పెట్టేసుకోవాలండి. cheese పెట్టేసుకొని దానిపైన ఇంకో లేయర్ కింద మనము సేమియా పోసుని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక గట్టిగా అదుముకోవాలి, లేదంటే మనం ఉల్టా చేస్తాం కదా, ఒకవైపు కాలేక ఇంకో వైపుకి ఉల్టా చేస్తాము, అప్పుడు ఊడిపోతుంది అనమాట దేనికది. అలా ఊడిపోకుండా ఉండాలి అంటే ఇలాగా అదుముకోవాలి. చక్కగా వీడియోలో చూపించిన విధంగా చక్కగా అదిమేసుకోవాలి.
తర్వాత బాగా తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కుక్ అవుతుంది అనమాట. తర్వాత ఇంకో పక్కకి తిప్పుకోవాలి. చూసారా, ఈ విధంగా కునఫ అయితే రెడీ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి అంటే మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి వీడియో వెళ్తుంది, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Bye, see you tomorrow.